ఢిల్లీ మద్యం కేసులో జైల్లో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ జాతీయ కన్వీనర్ arvind kejriwal గవర్నర్ వికే సక్సేనాకు లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ జైలు అధికారులు అన్నట్లు సంబంధిత వర్గాల సమాచారం. నిజానికి జైల్లో ఉన్న కారణంగా ఆగస్టు 15వ తేదీన జరగనున్న స్వాతంత్ర్య వేడుకల్లో తన స్థానంలో ఢిల్లీ మంత్రి అతీషి జెండా ఎగరవేస్తారంటూ kejriwal గవర్నర్ వికే సక్సేనాకు kejriwal లేఖ రాశారు. ఓవైపు మాజీ డిప్యూటీ సీఎం సిసోడియా బెయిల్ పై విడుదలయ్యారు. మరోవైపు kejriwal కు ఇప్పట్లో బెయిల్ దొరికే ఆనవాళ్లు కనిపించడం లేదు. దాంతో తన పీఠానికి ఎక్కడ ఎసరు వస్తుందోనన్న ఆందోళన అదనంగా వేధిస్తోంది. ఈసారి 15 ఆగస్టు నాడు ఆప్ మంత్రి ఆతిషి జెండా ఎగరవేస్తారని ఢిల్లీ లెఫ్టినెంట్ కు లేఖ రాశారు ఢిల్లీ ముఖ్యమంత్రి kejriwal. అయితే ఆ లేఖ జైలు నిబంధనల కారణంగా జైలు ఆవరణను కూడా దాటలేదు.
arvind kejriwal తాజాగా మరో వివాదంలో చిక్కుకున్నారు. ఇప్పటికే ఢిల్లీ మద్యం కేసులో అరెస్ట్ అయిన ఆమ్ ఆద్మీ చీఫ్ కన్వీనర్ గత కొన్ని నెలలుగా తీహార్ జైల్లో ఉంటున్నారు. మొదట ఈడీ అరెస్ట్ చేయగా ఆ తర్వాత సిబిఐ కూడా అదుపులోకి తీసుకుంది. ఇక ఈడీ కేసులో బెయిల్ లభించినా సిబిఐ కేసులో ఊరట లభించకపోవడంతో జైల్లోనే ఉన్నారు. ఈ క్రమంలోనే జైలు నిబంధనల ఉల్లంఘనలకు arvind kejriwal పాల్పడ్డారని జైలు అధికారులు పేర్కొంటున్నారు. అయితే జైల్లో ఉన్న kejriwal ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనాకు తాజాగా ఒక లేఖ రాశారు. అయితే ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని తీహార్ జైలు అధికారులు పేర్కొనడం ప్రస్తుతం పెను సంచలనంగా మారింది. జైలు నిబంధనల ప్రకారం జైల్లో ఉన్న వ్యక్తి తన వ్యక్తిగత విషయాలను మాత్రమే లేఖలో రాయాల్సి ఉంటుంది. కానీ ఢిల్లీ సీఎం kejriwal లెఫ్టినెంట్ గవర్నర్కు లేఖ రాశారు. అందులో స్వాతంత్ర వేడుకల గురించి ప్రస్తావించారు. ఇది పూర్తిగా నిబంధనలను ఉల్లంఘించడమే అవుతుంది. అందుకే ఈ లేఖ బయటకు వెళ్లడానికి అనుమతించలేదని అధికారులు వెల్లడించారు. అయితే లేఖ ఎల్జీ కార్యాలయానికి చేరుకోకపోయినా జైల్లోనే ఉన్నప్పటికీ అందులోని విషయాలు ఎలా లీక్ అయ్యాయి అన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉండగా జైలు నుంచి తనను విడుదల చేయాలని కోరుతూ kejriwal సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తన అరెస్టును సవాలు చేస్తూ సర్వోన్నత న్యాయస్థానంలో kejriwal పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై అత్యవసర విచారణ జరపాలని ఆయన తరపు న్యాయవాది కోర్టును కోరారు. అయితే అందుకోసం తమకు మెయిల్ అభ్యర్థన పంపాలని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సూచించారు. ఢిల్లీ మద్యం కుంభకోణం వ్యవహారంలోని మనీ లాండరింగ్ కేసులో kejriwalను సిబిఐ అరెస్ట్ చేసింది. మరోవైపు ఇదే కేసులో అరెస్టైన ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా ఇటీవల బెయిల్పై విడుదలయ్యారు. దాంతో ఈ కేసుతో జైల్లో ఉన్న నిందితులందరికీ బెయిల్పై ఆశలు చిగురించాయి.
విపక్షాలన్నీ ఏకమైతే 24 గంటల్లోనే ముఖ్యమంత్రి kejriwal విడుదలవుతారని అంటున్నారు బెయిల్పై విడుదలైన మాజీ డిప్యూటీ సీఎం సిసోడియా. నియంతృత్వానికి వ్యతిరేకంగా నేతలు పోరాడాల్సిన అవసరం ఉందన్నారు. జైలు నుంచి విడుదలయ్యాక ఆయన పెద్ద ఎత్తున ఢిల్లీ వ్యాప్తంగా పర్యటిస్తూ ఆప్ పార్టీకి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు సమావేశంలో మాట్లాడుతూ, మనమో రథానికి కేవలం గుర్రాలు వంటి వాళ్ళం. నిజమైన రథసారథి ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆయన త్వరలోనే బయటకు వస్తారు అని చెప్పారు. బీజేపీ నేతలను పరోక్షంగా ప్రస్తావిస్తూ వారు రాజ్యాంగం కన్నా శక్తివంతులు కాదన్నారు. ఈ నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పోరాడాలన్నారు. ఈ నియంతృత్వం కేవలం నేతలను జైల్లో పెట్టడం మాత్రమే కాకుండా ప్రజలను వేధిస్తుందని చెప్పారు. ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు కోర్టు బెయిల్ మంజూరు చేయడంపై ముఖ్యమంత్రి arvind kejriwal భార్య సునీతా kejriwal స్పందించారు. మద్యం కుంభకోణం కేసులో అరెస్టైన ఆయనకు సుప్రీంకోర్టు ఈ రోజు బెయిల్ను మంజూరు చేసింది. ఆలస్యం కావచ్చు, కానీ న్యాయమే గెలుస్తుందని అర్థం వచ్చేలా ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. న్యాయం జరగడంలో కొంత ఆలస్యం కావచ్చు, కానీ న్యాయం తిరస్కరించబడదు అని ఎక్స్లో తెలిపారు సునీతా kejriwal. మనీష్ సిసోడియాకు మద్యం పాలసీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందని, కోర్టు ఆదేశాలను తాము గౌరవిస్తున్నామని ఢిల్లీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్ అన్నారు. అయితే బెయిల్ వచ్చినంత మాత్రాన అభియోగాల నుంచి విముక్తి లభించినట్లుగా భావించవద్దన్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్పై విచారణ కొనసాగుతుందన్నారు. మద్యం విధానం కుంభకోణంపై సీబీఐ నమోదు చేసిన కేసులో ముఖ్యమంత్రి kejriwal పెట్టుకున్న బెయిల్ పిటిషన్ను లిస్టింగ్ చేయడాన్ని పరిశీలిస్తామని సోమవారం సుప్రీంకోర్టు తెలిపింది. ఈ కేసులో బెయిల్ ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరించడంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇదే ఆరోపణలపై ఈడీ నమోదు చేసిన కేసులో నిందితుల బెయిల్ పిటిషన్లను లిస్టింగ్ చేసినందున kejriwal వినతిని కూడా లిస్ట్ చేయాలని ఆయన తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి కోరారు. స్పందించిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ ఈమెయిల్ పంపండి, చూస్తాను అని అన్నారు.
Aam Aadmi Party national convener Delhi ముఖ్యమంత్రి arvind kejriwal కు మరొక చిక్కు వచ్చి పడింది. ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ కేసులో తీహార్ జైల్లో ఉన్న kejriwal కు మరో కొత్త సమస్య వచ్చి పడింది. జైలు నుంచి kejriwal రాసిన లేఖ తాజా వివాదానికి కారణమైంది. ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాకు తీహార్ జైలు నుంచి kejriwal లేఖ రాయడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన జైలు నిబంధనలను ఉల్లంఘించారని అధికారులు ఆరోపిస్తున్నారు.